హాయ్ అండి, welcome to Devi lifestyle. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి కొంతమంది మెసేజ్లు చేస్తున్నారండి, అందుకనేసే మా హోమ్ టూర్ చేస్తున్నాను ఈరోజు. తప్పనిసరిగా చూడండి అందరూ కూడా. చూడగానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే. అలాగే మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉండుంటే కనుక చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. బెడ్ ఈ మధ్యనే కొన్నామండి. ఇది ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయిందనమాట, పరుపు కాకుండానే మంచానికి చెప్తున్నాను నేను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కబోర్డు ఈ రూమ్కి ఇలా ఉంటుంది. సీలింగ్కి మొత్తం టచ్ అయ్యేలా చేశారనమాట అండి ఈ రూమ్కి ఈ కబోర్డు. అలాగే బ్యాక్ వచ్చేసి వన్ సైడ్ గోడ ఆ విధంగా ఉంటుందండి డిజైన్ తోటి. దీనికి ఈ రూమ్కి ఎక్కడా కూడా మిర్రర్ పెట్టించలేదు. డ్రెస్సింగ్ టేబుల్ ఉందన్నమాట మా దగ్గర, చాలా కొత్తది, అందుకోసమని అది అలానే ఉంచేసాం కొన్నాళ్ళు. బెడ్ అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. దీనికి పెద్ద సొరుగు ఉంటుందండి, బాస్కెట్ లాగా. అందులో చాలా సామానం పడతాయి అన్నమాట మంచానికి. అదిగోనండి ఈ విధంగా ఈ రూమ్ అయితే ఉంటుంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. ఈ సామానం చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నాకు కిచెను చాలా చిన్నగా అనిపి ఉంటుంది, అందుకోసమని ఒక ర్యాక్ లాంటిది పెట్టుకొని ఈ రూమ్లో కొన్ని కిచెన్ సామానం కూడా ఉంచాను అనమాట. అవి కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ చూడండి, మా ఈ రూమ్కి సెకండ్ డోర్ ఉంటుంది. బ్యాక్ సైడ్కి ఈ విధంగా ఉంటుంది చూడండి. చిన్న సందు ఉంటుంది, ఇంటి చుట్టూ తిరిగేలాగా ఉంటుంది అనమాట ఇల్లు మాది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ చూసి పాములు అవి ఉంటాయి, జాగ్రత్త అండి.
వెనక వైపు మా ఇంటి వెనక ఈ విధంగా ఉంటుంది కదా కొబ్బరి తోట.
అయితే చాలామంది షార్ట్ వీడియోలు అవి చూ చూసి చెప్పారు, బ్యాక్ సైడ్ అలా వెళ్ళకండి, అందులోకి తోటల్లోకి ఏమైనా ఉంటాయి అని చెప్పేసి. చాలా బాగుంటుందండి కొబ్బరి తోటలు మాకు. అలా ఎప్పుడన్నా సరదాగా వెళ్తామన్నమాట, అంతే, ఊరికే తిరగము. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ డోరు క్లోజ్ చేసేసుకుంటాము, ఎప్పుడైనా తీస్తామన్నమాట. మంచి గాలి వస్తూ ఉంటుంది. అలాగే కిచెన్ సామాను ఈ ర్యాక్లో ఇలా పెట్టుకున్నాను అనమాట అండి. నేను మొన్ననే హైదరాబాద్ వెళ్ళి వచ్చాను. బ్యూటీ అంటే మేకప్ సామాను మొత్తం తీసుకొచ్చానండి నేను. అది మీకు ఎందుకు తెచ్చాను ఏంటనేది మళ్ళీ చూపిస్తాను. అలాగే మా ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. మా ఫస్ట్ బెడ్రూము చూపిస్తున్నాను చూడండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి నేను ఎన్నోసార్లు ఊరికూరికే మీకు షార్ట్ వీడియోలోని అది కనిపిస్తూ ఉంటుంది ఈ రూము. ఇక్కడేనండి నేను నుంచొని వీడియోస్ చేసుకుంటాను.
ఈ రూమ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ కబ్ ఈ బీరువా చూస్తున్నారు కదా, డబల్ ర్యాక్ అనమాట. అంటే డబల్ డోర్ అనమాట. చాలా పెద్దగా ఉంటుంది. బోలెడన్ని బట్టలు అయితే పడతాయి. నా బట్టలన్నీ కూడా అందులోనే ఉంచుతాను. అవి కాకుండా ఈ సైడ్ను కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. లైట్ తీసానండి, అందుకనే చీకటిగా అనిపించింది. లైటింగ్ పడుతుందని చూశాను అనమాట, కానీ కనిపించట్లేదు లైట్ లేకపోతేని. మాకు వెలుతురు బాగానే ఉంటుందండి, కాకపోతే వీడియోస్లో కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక పక్కన కబోర్డు ఉంటుంది. అలాగే ఈ బ్యాక్ సైడు ఒక కిటికీ ఉంటుందన్నమాట. అక్కడ నుంచి కూడా ఈ విధంగా కనిపిస్తుంది కొబ్బరి తోట అంతా కూడా. చాలా బాగా అనిపిస్తుందండి. మంచి గాలి కూడా వస్తూ ఉంటుంది. నేను ఎక్కువ ఇక్కడే రెడీ అవుతాను. మీకు మిర్రర్ కూడా చూపిస్తాను. ఈ పక్కనే మిర్రర్ ఉంటుంది. ఆ మిర్రర్లో చూసుకుంటూ రెడీ అవుతాను అనమాట. మా బెడ్ మొత్తం ఇలా ఉంది చూడండి. ఈ పక్కనే నేను కూర్చుని మాట్లాడుతూ ఉంటాను అప్పుడప్పుడుని. ఎలా అనిపించిందో. ఇదిగోనండి మిర్రరు కనబడుతుందా? అక్కడే నేను రెడీ అవుతూ ఉంటాను. అలాగే మీకు కిచెన్ చూపిస్తాను, మళ్ళీ చూపిస్తాను చూడండి. అలాగే ఇది దేవుడి దగ్గర అనమాట. ఈరోజు నేనేం పూజ చేయలేదు, అందుకే అలా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, దేవుడి సామానం అంతా కూడా ఇక్కడ పెడుతూ ఉంటాను. ఈ ప్లేస్లోనే దేవుడు ఉంటారు. పైన అయితే ఇలా వాడనండి నేను దేవుడి దగ్గర పూజలు చేయనికి పైన, ఎందుకంటే పొగ పట్టేస్తుందని అలా నేను మామూలుగా డెకరేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. నీట్గా అందంగానే వైటు మొత్తం వైట్తోనే చేశారు వాళ్ళు, అందుకోసమని దాన్ని ముందైతే అలానే చేసుకున్నాను, పూజ చేసుకున్నాను. కానీ మొత్తం పొగ పట్టేసిందండి, అగరవత్తుల పొగ అదిని. అంతే వెంటనే మొత్తం క్లీన్ చేసేసి దాన్ని ఇంకా వాడడం మానేసి కింద పెట్టుకున్నాను అనమాట దేవుణ్ణి. దానికి మండపం చేయించాలండి, దేవుడి మండపం. ఇప్పుడు అలా నేను ఒక పీట మీద పెట్టుకుని దండం పెట్టుకుంటూ ఉంటాను. మా హాల్ చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇల్లు మరీ పెద్దది కాదండి, అలా అని మరీ చిన్నది కాదు, ఏదో సరిపడా ఉంటుంది. చిన్న ఫ్యామిలీకి బాగానే ఉంటుంది, మరీ ఇరుకైతే అవ్వదు. ఇదిగోనండి మా టీవీ ఇలా ఉంటుంది అనమాట. మా టీవీ కబోర్డ్ ఈ విధంగా చేయించాము మేము. ఇదిగోనండి చిన్నగా ఒక బొమ్మ అయితే ఈ విధంగా పెట్టాము, చాలా బాగుంటుంది అది. అలాగే మా హాల్ కలర్ కూడా భలే మ్యాచ్ అయిపోయిందండి. నేను సూపర్ మార్కెట్లో చూస్తూ ఉంటే అది కనిపించింది అనమాట. నాకు బాగా అనిపించి మా సీలింగ్కి వాటికి అంతా మ్యాచ్ అయ్యేలాగా ఉందని అది కొనుక్కు పట్టుకొచ్చి అక్కడ పెట్టాను. డోర్ ఎంట్రన్స్ అనమాట.
ఇక్కడ నేను వండుకున్న వస్తువులన్నీ పెడతానండి. అలాగే మా టీవీ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. టీవీ పక్కనే చిన్న టీపాయ్ పెట్టేసి వంటలు ఏం వంటలు చేసానో అక్కడ పెట్టుకుంటాను అనమాట. మేము టీపాయ్ మీదే తినేస్తాము, టీపాయ్ మీద పెట్టుకొని. ఎందుకంటే మాకు డ్రెస్ డైనింగ్ ఏరియా లేదనమాట అండి. ఓన్లీ హాల్ వచ్చి హాల్ పక్కనే, అది కూడా ఎంట్రన్స్ డోర్ పక్కనే కిచెన్ వచ్చింది. అది కూడా కొంచెం ఇబ్బందే అవుతుందండి మాకు, ఎంట్రన్స్లోనే కిచెన్ రావడము. ఇంకా చిన్నగా అయిపోయింది, మరి తిరగడానికి అయితే ప్లేస్ కావాలి కాబట్టి అలా చిన్నగా వచ్చిందనమాట కిచెను. ఉన్నంతలోనే అదే ఉన్న ఈ కిచెన్లోనే నేను నీట్గానే పెట్టుకుంటాను సామాను అయితేని. ఇంకా కిటికీల్లోని కూడా పేర్చవలసి వస్తుందండి. కబోర్డ్లో కూడా ఉంటూ ఉంటాయి. కబోర్డ్ కూడా చూపిస్తాను. పై ర్యాకులు ఉన్నాయి కానీ ఊరికే పై ర్యాకులు మేము తీసి సామాను అంటే తీసుకోలేము కదా, అందుకోసమని పైన ఇన్వర్టర్ ఇవన్నీ ఉంటాయి. అలాగే వాడుకోలేని సామాను అంతా ఉంటాయన్నమాట పైన. అలాగే ఈ కిచెన్కి కబ్ ఇలా చూడండి, బ్లాక్ మొత్తం ఫుల్ బ్లాక్ వచ్చింది అనమాట అండి మా కిచెన్ అంతా కూడా. సన్ ఏమంటారు, సన్ గ్లాస్ అంటారు కదా, అదనమాట. అయితే నేను ఈ కర్టెన్స్ కూడా వేసుకున్నాను. కిచెన్ ఎప్పుడన్నా నీట్గా లేన లేకపోయినా చేసినా క్లోజ్ చేసుకోవడానికి వేసాను అనమాట. అది కూడా బ్లాకే వేసుకున్నాను. రాడ్ ఈ విధంగా వేయించుకొని కిచెన్కి జస్ట్ ఆ కొంచెం ప్లేస్కి అడ్డంగా అలా వేయించి డోర్కి మాత్రం ఓపెన్ ఉంచామన్నమాట అండి. అలా కర్టెన్ వేసుకున్నాము. ఎవరన్నా లోపలికి ఎంటర్ అయ్యేసరికి కిచెన్ బాగోపోతే క్లోజ్ చేసి ఉంచుతానన్నమాట. అలాగే ఎంటర్ అయ్యేసరికి మా ఈదిలో ఇలా ఉంటుందన్నమాట అండి బిల్డింగ్ మెట్లు. ఇక్కడ వచ్చేసి వాటర్ బబుల్స్ అవి కూడా పెడుతూ ఉంటాం బిల్డింగు మెట్ల మీద. కిచెన్ చిన్నగా ఉన్నందుకు అనమాట ఇలా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ అయితేని బయటికి మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. మనం మొత్తం హాల్లో వరకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. కర్టెన్స్ వేసాను కానీ మెయిన్ డోర్కి, ఆ తర్వాత నాకు మెస్ డోర్లు ఉండడం వల్ల ఇబ్బంది అయిందనమాట. నేను ఇంకా మళ్ళీ అవి కూడా అవి తీసేసాను కర్టెన్స్.
మెస్ డోర్ ఇంకా అలా వేసి తీస్తాము. కానీ ఎవరైనా వచ్చినా కొత్త వాళ్ళు మొత్తం కనిపిస్తూ ఉంటుంది. దీనికి ఏదో ఒక సొల్యూషన్ చూడాలండి. ఎంటర్ అవ్వంగానే ఇంట్లో హాల్లో కూర్చున్న వాళ్ళు కనిపించకుండా ఏదైనా చేయాలన్నమాట. అలాగే ఒక సైడు ఇలా సందులోకి ఈ విధంగా బళ్ళు అవి పెట్టుకుంటాం మేము. ఇది కిచెన్ సైడు అంటే బ్యాక్ సైడ్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట అండి. రెండు గేట్లు ఉంటాయి, ఒకేలాగా ఉంటాయి అన్నమాట రెండు గేట్లు కూడా. బ్యాక్ సైడ్ కూడా మాదే స్థలం ఉన్నదండి. చాలాసార్లు చెప్పాను కదండి, మా నాన్నగారే చూసుకుంటూ ఉంటారు అవి. అరటి మొక్కలు వేయడం, అలాగే కూరగాయలు అవి పండిస్తూ ఉంటారు. ఇక్కడే కాదండి, వేరే చోట కూడా స్థలం ఉంది, అక్కడ కూడా వేసి పండిస్తారనమాట. మాకు అంటే దూరం దూరంలో కాకుండా స్థలాలు దగ్గరలో ఉన్న వాటిల్లోని మొక్కలు అవి వేసి పాదులును పండిస్తూ ఉంటారు. ఈ పక్కన అయితే మా ఇంటి పక్కన స్థలంలో అరటి మొక్కలు వేసారనమాట. ఇదిగోనండి, నేనైతే మాత్రం బొబ్బాయి చెట్లు బాగానే పెట్టానండి. మొత్తం నాలుగు బొబ్బాయి చెట్లు ఉంటాయి. ఇంటికి చేర్చి అయితే మూడు ఉన్నాయి. ఇంకొక బొబ్బాయి చెట్టు కూడా ఉంటుంది, మీకు చూపిస్తానండి. ఈదిలో అయితే ఇలా ఉంటుందండి. మేము సిమెంట్ మొత్తం బయట వర్క్ చేయించేటప్పుడు బాగానే చేయించుకున్నాము. కానీ ఆ తర్వాత వాటర్ పైపులు వేసారనమాట. అప్పుడు మొత్తం తవ్వేసి వాటర్ పైపులు వేయడం వల్ల అలా చిరాగ్గా అయిపోయిందండి. మళ్ళీ ఇంకా అవి కూడా తీసేసి ఈసారి టైల్స్ వేయించేయాలి, అందుకోసమని ఉంచేసామన్నమాట. మా పక్కనే రోడ్డు వచ్చిందండి బాగానే. మా ఇంటి ముందు నుంచి కొంచెం ఎదరికెళ్ళి రోడ్డు, సిమెంట్ రోడ్డు ఆగిపోయిందనమాట. చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే చాలా అదృష్టవంతురాలని అనుకుంటాను. లేదంటే చాలా బురద బురదగా ఉండే ఉంటుందండి అవతలకి, అసలు చాలా చిరాకు అయిపోతుంది. కానీ ఈ రోడ్డు మా ఇంటికి వరకు వచ్చి ఆగిపోయింది. మా ఇల్లు కొంచెం అవతలకి అనమాట. అక్కడ వరకు కూడా వర్షాలు పడినా చేసినా కానీ చాలా నీట్గానే ఉంటుంది. ఓకేనండి, ఎలా అనిపించింది మా హౌస్, మా హోమ్ టూరు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.